చక్కటి రుచితో పాటు పీతలు తినడానికి ఆరోగ్యకరమైనవి. పీతలు అనేక ముఖ్యమైన పోషకాలతో సమృద్ధిగా ఉంటాయి. పీత తినడం వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు ఎన్నెన్నో. ఒక మాటలో చెప్పాలి అంటే పీత తక్కువ కొవ్వు, ఆరోగ్యకరమైన ప్రోటీన్ యొక్క మూలం. ఇది శక్తిని ఇస్తుంది, జీవక్రియను పెంచుతుంది. పీత ఒమేగా త్రీ కొవ్వు ఆమ్లాలు, జింక్, ప్రోటీన్లకు మంచి మూలం. ఇవన్నీ కొలెస్ట్రాల్ను తగ్గించడంలో సహాయపడతాయి, గుండెపోటు ప్రమాదాన్ని తగ్గిస్తాయి. పీతలు మెదడు ఆరోగ్యం, అభివృద్ధిని ప్రభావితం చేసే ఇతర కారకాల నుండి రక్షించడంలో సహాయపడతాయి. పీత మాంసంలో భాస్వరం అధికంగా ఉంటుంది. ఫలితంగా దంతాలు, ఎముకలను బలంగా నిర్మించడంలో సహాయపడుతుంది. పీతల్లో ఉండే సెలీనియం సరైన థైరాయిడ్ పనితీరులో కీలక పాత్ర పోషిస్తుంది. పీతలను తింటూ ఉంటే ఇవి ఎర్ర రక్త కణాల ఉత్పత్తిని మెరుగుపరుస్తాయి. ఆరోగ్యం సంగతి ఇలా ఉంటే ఈ మధ్య కొందరు విషపు పీతలను అమ్ముతున్నారు. తక్కువ ధర పెట్టి జనాన్ని ఆకర్షించి జనాల ప్రాణాలు తీస్తున్నారు. విషపూరిత పీతలు ముఖ్యంగా జాంథిడే కుటుంబానికి చెందినవి టెట్రోడోటాక్సిన్ మరియు సాక్సిటాక్సిన్ వంటి ప్రాణాంతక విషాలను కలిగుంటాయి. ఇవి సాధారణంగా ఉడికించిన విషపూరితంగానే ఉంటాయి కాబట్టి వాటిని తినకూడదు. రంగురంగుల ఎరుపు లేదా గోధుమ రంగులో నల్లటి చివరలు గల పంజాలతో ఉండే ఈ పీతలు ముఖ్యంగా పగడపు దిబ్బల్లో కనిపిస్తాయి. జాంథిడి పీతలు, అలంకార పీతలు, ఇంకా కొన్ని సందర్భాల్లో కొబ్బరి పీతలు విషపూరితమైనవి. వీటి విష ప్రభావం అత్యధికం. ఈ పీతల్లోని విషం ఉడికించినా కూడా నశించదు. ఇది తిన్న కొన్ని గంటల్లోనే మరణానికి దారితీయవచ్చు. చనిపోయిన తర్వాత కూడా పీతల మాంసం విషంగా మారవచ్చు. కాబట్టి సజీవంగా లేని పీతలను తినడం ప్రమాదకరం. తెలియని లేదా రంగురంగుల సముద్ర పీతలను పట్టుకోవడం లేదా తినడం చేయకూడదు. ముఖ్యంగా తీర ప్రాంతాల్లో, రాతి ప్రాంతాల్లో కనిపించే ఈ రకమైన పీతల పట్ల జాగ్రత్త వహించడం మంచిది.